అనంతపురం జిల్లా కుందుర్పి మండలం సేగలపల్లి మలయనూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. గ్రామాల్లో ప్రజలు టీడీపీ కూటమి అభ్యర్థికి గజమాలతో మాలలతో ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రోడ్ షోలలో ప్రజలకు అభివాదం చేస్తూ జరిగే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని, సాగునీరు, తాగునీరు ఖచ్చితంగా ఇస్తామని అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలకు రోడ్డు అధ్వానంగా ఉన్నాయని, గెలిపిస్తే రోడ్లు వేస్తామని అన్నారు. వ్యవసాయ అనుబంధ రైతులకు, పాడి పరిశ్రమలకు యాభై శాతం సబ్సిడీ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు. గత వైసీపీ పాలన అవినీతిమయమైందని ఆరోపించారు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలను అభ్యర్థించారు.
నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సం
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారంటీ, లోకేశుడి పాపులాటి కష్టాలకు చెల్లుచి.
కళ్యాణ దుర్గం ముఖ చిత్రం.
నాలుగు గ్రామాలు పర్యటించడం జరిగింది. ఇప్పుడే మలైనూరు గ్రామం కూడా పూర్తి చేసుకున్నాం. ఉదయం నుంచి కూడా మా కార్యక్రమం కొనసాగుతూ వచ్చింది. ప్రజలు తండోపతండాలుగా రావడం, ఎక్కడికక్కడ వాళ్ళు ఆపి హారతులు ఇవ్వడం, వాళ్ళు మమ్మల్ని స్వాగతం పలకడం, ముఖ్యంగా మహిళలు. నేను ఎప్పుడు కూడా ఈ రకంగా మహిళలు బయటకు వచ్చి ఇట్లా వాళ్ళు హారతులు ఇచ్చేది ఎప్పుడు కూడా చూడలేదు. వాళ్ళకి ఒకటే, దీనికి ఎప్పుడైతే మహిళలు బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి ఒకటే అర్థం, ఈ కులం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడనే దాంట్లో ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాలుగైదు తారీఖులో ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు బాగున్నాయి. ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా వాళ్ళందరూ చెప్తున్నారు, మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తా అంటే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కూడా తెలియజేశారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా మన అంబికా లక్ష్యాన్ గారిని కూడా గెలిపిస్తామని చెప్పారు. ఏదేమైనా కూడా ఈ గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు పట్టి ఒక్కొక్క చోట ఇరవై ఐదు దాకా చేయాల్సిన పనులు ఇస్తున్నారు. వాళ్ళకి నిజంగా ఆ సమస్యలు కూడా నిజంగా చేయాల్సిన అవసరాలే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కూడా ఎవరు గ్రామాలను పట్టించుకునే పాపాన పోలేదు, ఎవరు కూడా నాయకులు కూడా వచ్చినట్టు నాకు కనిపించట్లేదు.
పాడుబడిన ఇండ్ల మధ్యలో పాడుబడిన రోడ్లు, పూర్తిగా రోడ్లు కూడా అధ్వానం. వాళ్ళకి ఏదైనా నిజంగా హాస్పిటల్ పోవాలన్నా ఇంకోటి పోవాలన్నా అంబులెన్సులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా ఆడవాళ్ళు నిజంగా గర్భిణీ స్త్రీలో లేదా బాలింతలో వెళ్ళాలంటే కూడా అంబులెన్స్లు ఇంకొక గ్రామానికి రా లేదా కుందుకు రా, అక్కడి నుంచి మేము పికప్ చేస్తామనే పరిస్థితి ఉంది. ఆ గ్రామం నుంచి ఈ గ్రామంకి నిజంగా అంటే ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఏది ఏమైనా కూడా రాబోయే రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా అభివృద్ధి చేసి ప్రతి గ్రామానికి కూడా తాగునీరు అడుగుతున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఆర్ఓ ప్లాంట్లు అడుగుతున్నారు. అవన్నీ కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా అన్ని తాగునీరు ఎటు మన సూపర్ సిక్స్ పథకాల్లో ఇంటింటికి కుళాయి అనేది ఉంది కాబట్టి.